ప్రముఖ కొరియోగ్రాఫర్, janasena నాయకుడు జానీ మాస్టర్ ఇటీవల కాలంలో ఒక యువతిని వేధించాడంటూ కేసును ఎదుర్కొన్నారు. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నట్టు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతున్నది. ఈ జానీ మాస్టర్ గతంలో ఒక సందర్భంలో ఆ అమ్మాయి గురించి ఆయన మాటల్లోనే ఒకసారి వినండి.
అమ్మాయిని ఒక ఒక రెండు కళ్ళు రెండు కళ్ళు ఐశ్వర్య లాగా ఉంటాయి కళ్ళు చూసాను. తర్వాత ఫేస్ చాలా బాగుంటది అమ్మాయి, అది బాగుంది అని అప్పుడు కొంచెం కనెక్ట్ అయింది.
Dance.
కనెక్ట్ అయ్యి డైరెక్ట్ ఆమె దగ్గరికి వెళ్ళి, మీరు ఏం చేస్తారంటే నేను డాన్స్ ఇలా క్లాసికల్ ప్రోగ్రామ్స్ చేసుకుంటాను, ఇది నా దగ్గరికి డాన్సర్ గా అసిస్టెంట్ గా చేస్తారా అని అంటే, లేదు నేను చేయను అని చెప్పి తను ఫస్ట్ తన నేను మాట్లాడదాం నేను వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు మిస్ అయినారు ఎక్కడ రవీంద్ర భారతి. తర్వాత అయిపోయింది. ఒక వన్ ఇయర్ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మా యూనియన్ లో కనబడింది.
So almost one year gap. So మీకు కళ్ళు మాత్రం గుర్తున్నాయి. అలాగే
వన్ ఇయర్ యూనియన్ లో కనబడింది. ఎవరబ్బా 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 అని చూస్తే ఆ తను వెనకాల చూసాను, తను అరే ఇది బాగుంది, ఇది చేశారు, ఆ రోజు చూసిన అమ్మాయి అని చెప్పి తనతో మాట్లాడదామని ట్రై మాట్లాడదామని ట్రై చేశాను. అప్పుడు మిస్ అయిపోయి నాకు మిస్ అయిపోయి కనబడి తర్వాత ఇంకా నేను నా పని చేసుకున్నాను. తర్వాత రఘు మాస్టర్ దగ్గర ఎవరి దగ్గర అసిస్టెంట్ గా రఘు మాస్టర్ గారు, రఘు మాస్టర్ గణేష్ మాస్టర్ దగ్గర డాన్సర్ గా చేశాను. ఏంటి మీరు డాన్సర్ గా వచ్చారు అంటే నాకు ఇంట్లో ప్రాబ్లం ఉంది, దాని వాళ్ళ ఇంట్లో అది పర్సనల్ వాళ్ళే, దానివల్ల తను వచ్చింది అని. సరే నా దగ్గర చేస్తారు అసిస్టెంట్ చేస్తాను. ఇంకా అప్పుడు తను అసిస్టెంట్ తీసుకున్నప్పుడు ఇంకా అక్కడి
వేరే ఆలోచన ఉంది ఆ, బయట అడగడానికి.
నుంచి తీసుకొని అక్కడి నుంచి తనతో పరిచయం పెంచుకొని ఈగ షూటింగ్ చేసాం. వన్ ఇయర్ ఈగ షూటింగ్. ఈ ఈగ షూటింగ్ లోనే నాకు పరిచయం తను తీసుకు ఇంకా అక్కడ నుంచి ఆ ఈగ ఆడియో ఫంక్షన్ అప్పటికి ప్రపోజ్ చేసాం. అప్పటికి అయిపోయింది ప్రపోజింగ్ అయిపోయి ఆడియో ఫంక్షన్ అప్పుడు పీక్ లో ఉన్నా. అంటే ఇంకా మేము ఇద్దరు డిసైడ్ అయిపోయినాం. అంటే నాకు ఎంబీబీఎస్ ఎవరైనా డాక్టర్ డాక్టర్ అయితే బాగా ఇష్టం, డాక్టర్ నేను చదువుతున్నా ఎందుకంటే.